అంటే అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి రమాదేవి గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అదేవిధంగా నివేదిత జనరల్ సెక్రటరీ గారు, మంగమ్మ వైస్ ప్రెసిడెంట్గా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా చంద్రకళ గారు, అదేవిధంగా కల్చరల్ టీమ్ సెక్రటరీగా మాధవి గారు, జయశ్రీ స్పోర్ట్స్ సెక్రటరీగా, అదేవిధంగా పావని ట్రెజరర్గా, ఇలా వాళ్ళని ఎన్నుకోవడంలో మీరందరూ కూడా మరి ప్రముఖ పాత్ర పోషించుకొని ఒక సామరస్య పద్ధతిలో ఈ ఎలక్షన్ నిర్వహించుకొని సక్సెస్ఫుల్గా ఈరోజు మీ యొక్క లోగోను కూడా మరి ఆవిష్కరింప చేసేందుకు నన్ను, నాతో పాటు మా మంత్రివర్యులు సోదరిమణి సురేఖ గారు, మా సోదరిమణి శోభారాణి గారు, అదేవిధంగా మా సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు మమ్మల్ని అందరినీ ఆహ్వానించిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలను, ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఉద్యోగ బాధ్యత, కుటుంబ బాధ్యత, అమ్మతనం, మరి వృత్తి, ఇవి రెండు కలగలిసి ఒక ఎడ్ల బండిని ఎట్లా లాక్కపోవాలో అలా మనము రెండింటికి మనమే ఎడ్ల బండిని లాగాలంటే కుటుంబము, ఇటు ఉద్యోగం, ఇవన్నీ ఈ రెండింటిని లాగే పాత్ర ఇద్దరు జోడెద్దులు వేరు వేరు లేరు, ఒక్కరే మహిళనే లాగాల్సినటువంటి పరిస్థితి. మనం జనరల్ గా బయట అంటాము జోడెద్దుల్లాగా ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, మీరు ఒక దిక్కు మేము ఒక దిక్కు, ప్రభుత్వము ప్రభుత్వ అధికారులు. కానీ ఇక్కడ చూస్తే ఒక బండిని మహిళనే రెండు వైపుల నుండి లాగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో అదనపు బర్డెన్, అదనపు బాధ్యత, అదనపు ఒత్తిడి, స్ట్రెస్ అనేది తప్పకుండా ఉంటుంది. కానీ మనల్ని ఆ స్ట్రెస్లో మిమ్మల్ని మీరు మర్చిపోతుంటారు. అది కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, ఒంట్లో షుగర్ ఉందా, క్యాన్సర్ ఉందా, బీపీ ఉందా, కనీసం ఆ జబ్బులను కూడా మనం గమనించలేము. మన రోజు రోజుకు మన బాడీ వీక్ అయినా కూడా అయ్యో ఇది చేయాలి, ఆఫీస్కి పోవాలి, ఆ టైంకి పోకుంటే ఆఫీసర్ ఏమనుకుంటాడో, సస్పెండ్ చేస్తాడో, లేకుంటే గవర్నమెంట్ నుంచి ఎవరైనా మంత్రులు ఎమ్మెల్యేలు విజిట్ చేసినప్పుడు అక్కడ మనం లేకుంటే మన పరిస్థితి ఏంది అని ఇట్లా ఇంట్లో మంచి భర్త ఉండి అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే కొంత ఏమైనా హెల్ప్ చేస్తారు. లేదా నేను హీరో నువ్వు నాకు సర్వీస్ అని అనుకునే వాళ్ళు ఉంటే కనీసం వాళ్ళు ఇంట్లో నుంచి ఒక మంచినీళ్ళు కూడా తెచ్చుకొని తాగరు. వాళ్ళు వచ్చి కూర్చుంటారు. మనం పొద్దున్ననక పనికి వెళ్ళి వచ్చి మళ్ళీ మనమే పోయి మంచినీళ్ళు ఇవ్వాలి, అన్ని భోజనాలు చేయాలి, అన్ని ఏర్పాట్లు చేయాలి. దానికి తోడు పిల్లల బాధ్యత, అమ్మతనం, అర్ధాంగితనం, అత్తమామల బాధ్యత. ఇట్లా ఆడవాళ్ళు సమాజంలో అంటే చాలా, ఇందాక శోభారాణి గారు అన్నట్టుగా భూదేవికి ఉన్నంత ఓపికతో ఉన్నారు కాబట్టే ఈ జనరేషన్ ఈ స్థాయి వరకు ఈ కుటుంబ సంబంధాలు ఒక దిక్కు, ఈ అంటే మిగతా రంగాలలో కూడా మహిళలు రాణించగలుగుతున్నారు. అంటే చాలా చాలా ఓపిక, పట్టుదల ఇవన్నీ కడుపులో పెట్టుకుంటున్నారు, బాధ్యతగా ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి మైండ్ మీద తెచ్చుకొని కొన్ని కొత్త రకాల జబ్బులను కూడా ఫేస్ చేసినప్పటికీ నేను ఆడకూతుర్ని, నా పిల్లల్ని చూసుకోవాలి, నా భర్తను చూసుకోవాలి, నా అత్తమామను చూసుకోవాలి, పొద్దున్నే లేచి ఉద్యోగానికి ఉరకాలి. అక్కడ వచ్చే కొత్త వేరే వేరే సమస్యలు, ఇక్కడ సమస్యలు వేరు, అక్కడ సమస్యలు వేరు, ఉద్యోగంలో జరిగే ఇష్యూస్ వేరుంటాయి, ఇంట్లో ఉండేవి వేరుంటాయి. ఈ రెండింటిని కూడా సమన్వయం చేసుకుని వెళ్ళడం అనేది చాలా కష్టతరమైనప్పటికీ అదే కష్టాన్ని ఈదగలిగిన గొప్పతనం ఎవరి దగ్గర ఉంది అంటే అది మన మహిళల దగ్గర ఉంది, వేరే వాళ్ళ దగ్గర ఉండదు. టాలెంట్, మీ వర్క్ ఫోర్స్, మీ శక్తి, మన శక్తి అంతా బయటికి రావాలంటే ఇట్లాంటి చిన్న చిన్న వాటి చుట్టూ మన మైండ్ పోకుండా మనం ఏం టార్గెట్ పెట్టుకున్నాం, దేన్ని రీచ్ కావాలి. మీరు కూడా ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నారు, రేపు ఇంకా పై పొజిషన్లోకి రావాలి అంటే ఖచ్చితంగా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. We are the best అనేటట్టుగా మనం నిరూపించుకోవాలి. మంచి అవార్డ్స్ రావాలి. కుటుంబంలో కూడా పిల్లలతోటి ఓపిక ఉండి వాళ్ళని కూడా సముదాయించుకోవాలి. సేమ్ టైంలో తల్లిదండ్రులను కూడా చూసుకోవాలి. దయచేసి ఉద్యోగస్తులు హడావుడిలో పడి మనల్ని కన్నులను కూడా మనం మర్చిపోతాం. కానీ ఒకరోజు మనకు కూడా ఆ సిచ్యువేషన్ వస్తుంది. అందుకే నేను ఎక్కడ పోయినా అదే చెప్తా, మన తల్లిదండ్రులను మనం మంచిగా చూసుకుంటే అది మన పిల్లలు గమనించి మా అమ్మ నాన్నకు మా వాళ్ళ తల్లిదండ్రులు అంటే ఎంత ప్రేమ ఉందో చూడండి అని వాడు పెద్దోడైన తర్వాత అప్పుడు అది కామన్ గా వాళ్ళు ఫాలో అవుతారు. అప్పుడు మనల్ని మంచిగా చూసుకుంటారు. మన పిల్లల తల్లిదండ్రులు వదిలిపెట్టి కేవలం పిల్లల మీదనే ప్రేమ, పిల్లల్ని చూడాలి, చిన్న పిల్లలు కాబట్టి. సేమ్ టైంలో మనకు జన్మనిచ్చి విద్యాబుద్ధులు నేర్పి ఈ స్థానంలో వచ్చిన తర్వాత వాళ్ళని ఒంటరిగా వాళ్ళ మానాన వాళ్ళని వదిలిపెట్టడం అనేది కూడా సరైనది కాదు. అత్తైనా తల్లి అయినా మనం కూడా మళ్ళీ ఒక రోజు మళ్ళీ అదే పాత్రలోకి వస్తాం. కాబట్టి కొత్త సిస్టాన్ని మన ఉద్యోగులు మన మహిళలు సృష్టించడం మూలంగా ఆ మంచి పాజిటివ్ సిస్టంలోకి వచ్చేటప్పటికి మనం ఆ ఫలాలను అనుభవిస్తాం, మన పిల్లలు కూడా అనుభవిస్తారు. సో మీరందరూ కూడా హెల్త్ చూసుకోండి, ఎక్కడ కూడా రిమార్క్స్ రాకుండా మంచి ఆఫీసర్స్గా పేరు తీసుకొచ్చుకోండి. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి ఎన్నికైనటువంటి మరి ప్యానల్ కానీ రమాదేవి గారు అందరితో కలిసి గ్రూపులుగా ఉండకుండా ఓటు వేసిన వాళ్ళు, ఓటు వేయని వాళ్ళు అందరూ ఇక్కడ ఉద్యోగులే. సెక్రటేరియట్ కానీ మన అసెంబ్లీ కానీ మీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరు ఉద్యోగులను వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు ఒక సిస్టర్స్ లాగా ఓన్ చేసుకున్నారని నా యూనియన్ వాళ్ళకి చెప్పుకుంటే కొంత నాకు రిలీఫ్ ఉంటుంది. ఒంటరి మహిళలు ఉంటారు, ఇంట్లో తోడు లేనటువంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఒక భరోసా మన సంఘం ఉండాలి. అట్లా మేము మహిళా సంఘాలలో కూడా అదే రెగ్యులర్గా చెప్తాం. మహిళా సంఘాలలో ఇప్పుడు ఒక ఒంటరి మహిళ ఉంటుంది, ఆమె విడిగా ఉంటే పోవచ్చు, నువ్వు యూజ్ చేసుకోకపోవచ్చు. బస్సులు పెట్టిన తర్వాత సరే బస్సు బర్డన్ అనేది గవర్నమెంట్ మీద పడుతుంది, వీలైన వరకు ఎక్కుతారు, కొంత ఒత్తిడి ఉండొచ్చు, కొంత మంచి వాళ్ళు ఉండొచ్చు. మరీ పగబట్టుకొని కొట్టుకునేంత శత్రుత్వం అయితే బస్సులు అయితే ఉండదు. కానీ అవి బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. మన దగ్గర మొన్నటి దాకా ఈ మధ్యలో ఆంధ్రలో కొత్తగా వాళ్ళు బస్సు పెట్టి ఇప్పుడు వాళ్ళది. అసలు నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఓకే సీట్లు ఇప్పుడు ఇంతమంది 200 మంది కూర్చున్నారు, సీట్ కాడ అనొచ్చు, అటు కూర్చో ఇటు కూర్చో అనుకుంటారు, సర్లే నీ బుద్ధి అట్లనా లేకుంటే అటు ఇటు నెట్టుకుంటారు. మరీ కొట్టుకున్నంత అంటే బాధ ఏంటంటే ఆడవాళ్ళంగా అంటే ఆడోళ్ళే ఇట్లా చేస్తారా అనే ఫీలింగ్, ఆడోళ్ళకి ఏమి ఇచ్చిన ఇట్లా అవుతుంది అనే అది క్రియేట్ చేస్తున్నారు. అది తప్పు, అది దురహంకారానికి కిందికి వస్తుంది. ఆడవాళ్ళు ఇప్పుడు మా సంఘాలలో మహిళా సంఘాలలో రాష్ట్రంలో 67 లక్షల మంది మహిళా సంఘం సభ్యులైన, ఒక్కొక్క గ్రూప్ లో 210 మంది ఉంటే ఆ విలేజ్ అంతా 200 మంది 300 మంది కలిసి ఎంత అద్భుతంగా రాణిస్తున్నారు. వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఇక్కడ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ పెట్టించినాం. మొన్న మహిళలందరూ కలిసి జిల్లా సమైక్య ఆధ్వర్యంలో నారాయణపేటలో పెట్రోల్ బంక్ ఒక 5-6 నెలల క్రితము సీఎం గారు, నేను, దివ్య గారు మొత్తం పోయి ఓపెన్ చేసినాం. సత్తా చాటిన మహిళలు ఆ రోజు వీళ్ళతో అవుతుందా అన్నారు చాలా మంది, వాళ్ళని కూడా అన్నారట మీతోటి కాదు పెట్రోల్ బంక్ ఎవరికైనా ఇచ్చుకోండి అని. కానీ వాళ్ళు అద్భుతంగా బిల్లు కొట్టడం, పెట్రోల్ కొట్టడం, డీజిల్ కొట్టడం చేసి మరి 6 నెలల్లో 13,83,000 అట్లా ఇన్కమ్ వచ్చింది. అంటే వాళ్ళ లాభం వచ్చింది, ఖర్చులన్నీ పోగా లాభం వచ్చింది. పెట్రోల్ బంక్ అంటే ఎవరు ఒక బిజినెస్ పర్సన్ చేస్తారు. ఇప్పుడు సోలార్ విద్యుత్ కూడా మనం పెడుతున్నాం, మహిళలకు ఇస్తున్నాం. ఎవరు పెడతారు? ఒక ఆదాని అంబానీ. అలాంటిది వాళ్ళు మన మహిళలు రాణిస్తున్నారు. ఒక 100 మంది కలిసి చేస్తా ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. ఇవాళ ఏదో కొట్లాట అంటే ఎక్కడైనా అవుతుంది, మొగోళ్ళ కాడ అయితలేదా, సమస్య ఉన్న కాడ. కానీ ఇట్లా కొన్ని స్కీమ్స్ ఒక్కొక్కసారి మాకే అనిపిస్తారు, ఇంత ఇది పెట్టి ఇంత చెడ్డ ఎందుకు ఇట్లా అవుతారు. అట్లా కాదు, కొంతమంది దాంతో బస్ తోటి చాలా మందికి బెనిఫిట్ అయ్యే వాళ్ళు ఉంటారు.
వాడుకునేటోళ్ళు వాడుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ ఒక్కొక్కసారి మొన్న ఒక దగ్గర యూరియా దగ్గర అందరు ఉన్నారు, మొగలు ఎక్కువ ఉంటారు, ఆడోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అది చూస్తే ఏదో కావాలని పెట్టించినట్టుగా గొడవలు, ఆడోళ్ళు ఆడేలో కొట్టుకుంటారు. అంటే ఎంతసేపు ఆడోళ్ళలో ఉన్న టాలెంట్ను బయటికి రానియకుండా, ఇప్పుడు మీరు కూడా చేసే పని ప్రదేశాలలో మీరు నలుగురు కలిసి ఉండి బాగున్నారంటే అవతలైనది నడవదని కూడా మిమ్మల్ని అట్లా నడుస్తుంటది. సో అది అంతటా ఉంటుంది, వాళ్ళ భావజాలం అది, మన భావజాలం కాదు అది. కాబట్టి అందరం ఐక్యంగా ఇంకా ఐక్యతను చాటాలి. అయితే మనము చిల్లర దాంట్లో లొల్లు లల్లు ఉంటారు, కొట్లు ఉడుకుంటారు, ఇట్లా అన్నప్పుడు మన టాలెంట్ బయటికి రాదు. దాని చుట్టే మీ క్యారెక్టర్ను డిసైడ్ చేస్తారు. గిన్నెలు ఎత్తేస్తారు, చెంబులు ఎత్తేస్తారు, బల్లలు కొడతారు. కానీ మనము కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా కన్నీళ్ళను కూడా దాచుకొని దుఃఖాన్ని అరుపును అరవాలనిపించినా కూడా మరి అదన్నీ కూడా దాచుకుంటాం. సరే, అది కొన్ని సాంప్రదాయాల పరంగా రావచ్చు, లేదా కొన్ని విధానాలు రూపొందించడం మూలంగా అదే చట్టంలో మనం ఉండడం మూలంగా కావచ్చు. ఏది ఏమైనా ఈరోజు మన యొక్క ఐడెంటిటీ, మన యొక్క టాలెంట్ని కూడా మన ఇంటి వరకే కాదు సమాజానికి కూడా యూజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనమేంటిదో కూడా, మన గొప్పతనం ఏంటిదో కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంది. సో మగవాళ్ళు అంటారు ఆడవాళ్ళు తక్కువ తక్కువ, ఏం తక్కువ, 9 నెలలు పాపను కడుపులో మోస్తారు, 9 నెలలు మరి సాదుతారు, అంటే వెంట పాలిచ్చి అన్ని అన్న గోరుముద్దలు పెట్టి వాళ్ళు పుట్టిన 3-4 నెలలు పాపం రోజంతా నిద్రనే ఉండదు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిద్రే ఉండదు. ఆ టైంలో కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటారు. ఆడళ్ళ బాధలు మొగళ్ళకు తెలియాలంటే వాస్తవానికి మా అక్క చెల్లెలుగా మీరున్నారు. చిన్నప్పటి నుంచే పిల్లలకు, మగపిల్లలకు కూడా ఆడవాళ్ళ కష్టాలు, అమ్మను గౌరవించాలి, అక్కను గౌరవించాలి, తాత నానమ్మను గౌరవించాలి. ఆడ అనేటువంటి పదం ఎక్కడున్నా అక్కడ రెస్పెక్ట్ ఇవ్వాలి బిడ్డ అనేది ఖచ్చితంగా పొత్తిళ్ళ నుంచే. మనం ఉగ్గుపాలు ఎట్లయితే ఇస్తుంటామో ముద్దు ముద్దు మాటలు, మంచి మాటలు, మంచి రెస్పెక్ట్ ఇచ్చే మాటలు మనం నేర్పిస్తే ఒక జనరేషన్ వచ్చేటప్పటికి వాళ్ళ జనరేషన్లో మనలాగా హ్యూమిలేషన్ అంటే కొంత తక్కువ చేసి చూపించే భావజాలం అనేది తగ్గుతుంది. ఆడవాళ్ళు ఏందే లెక్క ఉండదు వాళ్ళు. మన కొడుకు కూడా అంటాడు, ఏ నువ్వేంది మమ్మీ, నువ్వు నీతో ఏం కాదులే డాడీతో అవుతారు. అవునా కాదా? అంటే వాడికి అన్నది మనమే, పెంచేది మనమే, కానీ వాళ్ళకు కూడా ఈజీ గోయింగ్ అనేది ఉంది. సో కాబట్టి నేర్పించాలి వాళ్ళకు. మనం స్కూల్కి పంపిస్తున్నాం, అన్ని బాగా నేర్చుకుంటున్నారు, మంచి మార్క్స్ వస్తాయి, మంచి ఉద్యోగం వస్తుంది. కానీ బిహేవియర్ ఎట్లా ఉండాలి, ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళు ఒక దేవతలు, నన్ను కన్న తల్లి, వాళ్ళని ఎట్లా మనం కాపాడుకోవాలి అనేది కూడా మనం వాళ్ళకు నేర్పించాలి. ఇది మన దగ్గరే ఉంది. సరే, ఉద్యోగులుగా కూడా మీరు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నా తప్పకుండా మేము ఈ యొక్క 22nd రోజు రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతా ఉన్నాం మన ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి, ఆయా ఉద్యోగ సంఘాల నుంచి కూడా ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఒకరిద్దరిని ఇన్వైట్ చేస్తా ఉన్నాం. దాన్ని ఒక 1000 మందితోటి కాన్ఫరెన్స్ తర్వాత, ఇది మనం ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత ఒక ఉమెన్ కాన్ఫరెన్స్ పెట్టాలని, మహిళలు ఉద్యోగ రంగంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, గవర్నమెంట్ నుంచి మేము ఏం సపోర్ట్ చేయాలి, లేదా బయట నుంచి వచ్చే వాటిని మనం ఎట్లా అవాయిడ్ చేయాలి, వాటిని ఎలా అడ్రస్ చేయాలి. అది.
ఈ సందర్భంగా మహిళలందరూ వైస్ ప్రెసిడెంట్ మంగమ్మ గారు ఇచ్చారు. అదేవిధంగా జనరల్ సెక్రటరీ గారికి కూడా మొక్కను అందించి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. శాల్వాతో చిరు సత్కారం చేయవలసిందిగా సంక్షేమ మేడం గారు ప్లాంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.